Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఈ ఆదివారం నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే మంత్రివర్గ కూర్పుపై బీజేపీ, ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల మధ్య ఒక అవగాహన కుదిరింది, ఒక ఒప్పందం కూడా కుదిరింది. సో ఎవరెవరికి టికెట్లు ఇవ్వాలి, ఎవరెవరికి టికెట్లు ఇవ్వకూడదు, ఎవరికి ఎన్ని టికెట్లు ఇవ్వాలనే విషయం దానిపై. సో ప్రతి నలుగురు ఎంపీల్లో ఒకరికి మంత్రి పదవి కేటాయించాలని నిర్ణయించారు. ఈ చొప్పున ఏపీలో 16 మంది ఎంపీ సీట్లను గెలుచుకున్న టీడీపీకి 4 మంత్రి పదవులు, జేడీయూకి 3, జనసేనకు ఒక సహాయ మంత్రి చొప్పున పదవులు దక్కే అవకాశం ఉంది. సో అయితే తెలంగాణ నుంచి బీజేపీ తరపున 8 మంది లోక్సభకు ఎన్నికయ్యారు. సో వీరిలో ఇద్దరికి కేంద్ర మంత్రి పదవులు దక్కొచ్చనే ప్రచారం కూడా జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి తెలంగాణ నుంచి కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా కొనసాగుతున్నారు. టీబీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు బాధ్యతలను కూడా కిషన్ రెడ్డి నిర్వహిస్తున్నారు. సో అలాగే మహబూబ్ నగర్ నుంచి ఎంపీ గెలిచిన డీకే అరుణ బీజేపీ జాతీయ ఉపాధ్యక్షులుగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే కిషన్ రెడ్డికి అవసరమైతే మంత్రి పదవి నుంచి తప్పించి రాష్ట్ర బాధ్యతలు అప్పగించడము, లేదా ఆయన కేంద్ర మంత్రి పదవిలో నుంచి మరొకరికి స్టేట్ అధ్యక్ష బాధ్యతలు అప్పగించడము వంటి నిర్ణయాలు అధినాయకత్వం తీసుకునే ఛాన్స్ ఉంది. ఈ లెక్కన రాష్ట్ర పార్టీ పగ్గాలను తిరిగి బండి సంజయ్కి అప్పగించాలనే చర్చ కూడా జరుగుతుంది. సో అలా అయితే కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డిని కొనసాగిస్తూనే మరొకరికి సహాయం లేదా మరో మినిస్ట్రీ పోస్ట్ను ఇచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో ఈ లెక్కన మల్కాజ్గిరి నుంచి ఎంపీ గెలిచిన ఈటలకు కేంద్ర మంత్రి పదవి రావచ్చనే ఒక ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. ఆయనకు కూడా ఇవ్వాలి అనే ఒక వాయిస్ గట్టిగా వినిపిస్తుంది. అలా కాకుండా డీకే అరుణ లేదా బండి సంజయ్ని కేంద్ర క్యాబినెట్లో తీసుకొని ఈటెల రాజేందర్కు పార్టీలో లేదా జాతీయ స్థాయిలో ఏదైనా కీలక బాధ్యతలు అప్పగించిన ప్రచారం కూడా జరుగుతుంది. మొత్తానికి కిషన్ రెడ్డి, ఈటెల, డీకే అరుణ, సో బండి సంజయ్లలో ఇద్దరికి మాత్రం క్యాబినెట్లో బెర్త్ కన్ఫర్మ్ అయ్యే ఛాన్స్ కనిపిస్తున్నాయి. కిషన్ రెడ్డి కనుక కేంద్ర మంత్రి పదవిలో కొనసాగితే ఆయన్ను రాష్ట్ర అధ్యక్ష బాధ్యతల నుంచి తప్పించనున్నారు. సో కిషన్ రెడ్డి స్థానంలో ఒక బీసీకి ఈసారి అధ్యక్ష బాధ్యతలు అప్పగించాలని అధిష్టానం ఎప్పటి నుంచో భావిస్తుంది. అయితే మొన్న ఎలక్షన్స్ కాబట్టి తప్పనిసరి పరిస్థితిలో కిషన్ రెడ్డికి ఇచ్చింది. అయితే టీబీజేపీ అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించే వ్యక్తి పూర్తిగా ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్న నేత కావాలని అధిష్టానం భావిస్తున్నట్లు సమాచారం. అయితే ఈ లెక్కను చూసుకుంటే టీబీజేపీ అధ్యక్షులుగా బండి సంజయ్ తిరిగి బాధ్యతలు స్వీకరించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలోనే కిషన్ రెడ్డితో పాటు ఈటెల రాజేందర్ లేదా డీకే అరుణలో ఎవరికి మంత్రి పదవి దక్కుతుందని మాత్రం ఇప్పుడు తెలియాల్సింది. నిజంగా ఈ నలుగురిలో ఎవరికైతే మంత్రి పదవి బాగుంటుందని మీరు అనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.